సూపర్ మార్కెట్లో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు, ఎక్స్పైర్డ్ FSI batch number లేనివి సీజ్. 2006 చట్టం ఉల్లంఘన, ఇంప్రూవ్మెంట్ నోటీసులు జారీ. ప్రజలకు అమ్మే పదార్థాలు శుద్ధమైనవి, నాణ్యమైనవిగా ఉండాలి. ఫుడ్ సేఫ్టీ డిజిగ్నేటెడ్ అధికారి సుమన్ కళ్యాణ్, గెజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ స్వాతి. మొత్తం మీద అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ ఎం హనుమంతరావు ఆదేశాల మేరకు ఆలేరు పట్టణంలోని మొత్తం మీద ఏదైతే ఆలేరు, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే మనం చూసుకోవచ్చు, హోటల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ, ఈనాడు సూపర్ మార్కెట్లలో కానీ ఎక్స్పైరీ డేట్ ఉన్నటువంటి వస్తువులు వాడుతూ ఈనాడు ప్రజలు వచ్చేటోళ్ళు ఆకలి మీద వస్తారు రెస్టారెంట్లు. ఎందుకంటే అది ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళేటటువంటి హైవే ఉంది కాబట్టి, వరంగల్ హైవే ఉంది కాబట్టి ఈనాడు యాదాద్రి టెంపుల్ కానీ, అక్కడ స్వర్ణగిరి టెంపుల్ కానీ, భువనగిరి ఫోర్ట్ కానీ, సో ఈ విధంగా మేడారం పోవడానికి కానీ, సో ఈ విధంగా పబ్లిక్ వెళ్తుంటారు కాబట్టి ఈనాడు అక్కడ రెస్టారెంట్లో ఎన్నో డేట్ అయిపోయినటువంటి ఎక్స్పైరీ ఫుడ్స్ వాడుతూ ఆ స్పైసియస్గా ఫ్లేవర్స్ యాడ్ చేయడం, కలరు అన్ని డూప్లికేట్ మసాలాలు తీసుకొచ్చి చేయడంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజలు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు హోమ్లీ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని క్యారీ చేసుకొని పోయినా కానీ అక్కడ వెళ్ళినటువంటి ప్రెమిసెస్లో వండుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి మేము సూచన చేస్తున్నాం. ఎందుకంటే ఈ కల్తీ పదార్థాలతోని హోటళ్ళల్లో తినడము, రెస్టారెంట్లలో తినడంతో ఆరోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ప్రజలు దయచేసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. సో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులతోని రైడింగ్ చేపించి పలు హోటళ్ల మీద రైడింగ్ చేపించడం, అక్కడ అదేవిధంగా వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ నోటీసులు ఇవ్వడం కానీ, డేట్ అయిపోయిన వాటిని సీజింగ్ చేయడం కానీ ఈ విధంగా జరుగుతుంది. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆదేశాల మేరకు ఆలేరు పట్టణంలోని మార్టైన్ సూపర్ మార్కెట్ను food safety designated officer doctor M Suman Kalyan, gazetted food inspector స్వాతితో కలిసి తనిఖీ చేశారు. ఎలాంటి అనుమతులు లేకపోవడాన్ని గుర్తించిన అధికారులు సూపర్ మార్కెట్ను అంతా పరిశీలించారు. ప్రజలకు అమ్ముతున్న ప్యాకింగ్ చేసి ఆహార పదార్థాలపైన తయారీ తేదీలు, FSI గుర్తింపు కానీ, బ్యాచ్ నెంబర్ కానీ, కంపెనీ పేరు కానీ లేకపోవడంతో వాటిని సీజ్ చేశారు. తయారీ తేదీ ముగిసిన పదార్థాలు, హానికర టీ పొడి, చింతపండులను ప్రజల ఆరోగ్యాల నిమిత్తం అక్కడికక్కడే ధ్వంసం చేసి నిర్వహణదారులను హెచ్చరిస్తూ మార్కెట్లో అమ్ముతున్న ఆహార పదార్థాలకు సంబంధించినవి ఇతరములు కానీ తప్పకుండా FSI గుర్తింపు పొందినవి, బ్యాచ్ నెంబర్ ఉండేటట్లుగా తయారీ తేదీ, తేదీ ముగిసినవి ఉండకుండా చూసుకోవాలని, ముగిసిన ఆహార పదార్థాలను అమ్మకుండా తొలగించి వేయాలని హెచ్చరించారు. ప్రజలకు అందిస్తున్న ఆహార పదార్థాలు నాణ్యతతో కూడినవై ఉండాలని పలు సూచనలు చేశారు. మొత్తం మీద 2006 చట్టం ఉల్లంఘించినందుకు గాను ఇంప్రూవ్మెంట్ నోటీసులు కూడా ఇచ్చారు. సో ప్రజలకు ఏ విధమైనటువంటి హానికరంగా ఉన్న 2006 Act, Food Safety Act కింద తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా ప్రజలు మీ నోటీస్కి వస్తే మీడియా సంస్థలకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఫుడ్ ఎక్కడున్నా సరే డేట్ అయిపోయినా కానీ, ఎక్స్పైరీ డేట్ కానీ, అదేవిధంగా ఆ ఫ్లేవర్డ్ కెమికల్స్తో తయారు చేసి ఈనాడు ఆ డూప్లికేట్ ఐటమ్స్ కానీ, టీ పొడి కానీ ఈ విధంగా అమ్ముతున్నారు. సో ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.